హాయ్ అండి, welcome to life of Lakshmi Rajesh YouTube channel. ఈరోజు మన వీడియోలో ఈ బ్యూటిఫుల్ నెక్ చైన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఈ నెక్ చైన్ బాలీవుడ్ స్టైల్ అండి. చాలామంది సెలబ్రిటీస్ ట్రెండ్ సెట్ చేశారు. సింగిల్ పళ్ళు శారీ వేసుకుని ఈ నెక్ చైన్ వేసుకుంటే డౌటే లేదు, ఫంక్షన్స్లో మీరే హైలైట్. ఇంకా ఈ నెక్ చైన్ కాస్ట్ 2000 అమ్ముతున్నారండి బయట, కానీ నేను జస్ట్ 250 రూపీస్తో రెడీ చేశాను. మీరు కూడా ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది మీకు. మరి ఎలా రెడీ చేసుకోవాలో వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's start the video. ఇప్పుడు మీరు చూసిన నెక్ చైన్ రెడీ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఫస్ట్ చూపిస్తాను. లేస్ బండిల్ ఒకటి తీసుకున్నాను, కానీ ఇంత అయితే పడదండి, చాలా తక్కువ లేస్ పడుతుంది. వేరే దేనికైనా యూజ్ అవుతుంది అని ఫుల్ బండిల్ తీసుకున్నాను. ఫుల్ లేస్ బండిల్ ప్రైస్ అయితే 45 రూపీస్. నాకైతే 7 మీటర్స్ కన్నా కొంచెం తక్కువ పడింది. ఇవి సిల్వర్ కట్ బీడ్స్ అండి. ఫుల్ ప్యాకెట్ తీసుకున్నాను. ప్యాకెట్ ప్రైస్ 200 రూపీస్. ప్యాకెట్ అంతా కూడా అయితే పట్టలేదు, ఎందుకైనా మంచిదని తీసుకున్నాను, కానీ చాలా బీడ్స్ మిగిలాయి. అవి ఎన్ని మిగిలాయి అన్నది లాస్ట్లో చూపిస్తాను మీకు. ఈ నెక్ చైన్ చేయడానికి మెయిన్ ఐటమ్స్ ఇవేనండి. నెక్ బెల్ట్ మీద వేయడానికి నా దగ్గర ఉన్న ఈ మోడల్ లేస్ని యూజ్ చేస్తున్నాను. మీరు ఫస్ట్ తీసుకున్న లేస్ని అయినా సరే యూజ్ చేయొచ్చు. నేను డిఫరెన్స్ కోసం నెక్ చుట్టూ వేరే లేస్ తీసుకున్నాను. ఇంకా బెల్ట్ క్లాత్ విషయానికి వస్తే నేను already white and silver blouse cutting and stitching short video upload చేశాను కదా, ఆ బ్లౌజ్లో మిగిలిన క్లాత్ని ఇక్కడ బెల్ట్ కోసం యూజ్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన క్లాత్ తీసుకోవచ్చు, లేదా మ్యాచింగ్ నెక్ చైన్ కావాలంటే శారీ లేదా బ్లౌజ్లో వచ్చే కొంచెం క్లాత్ తీసి బెల్ట్ స్టిచ్ చేయించుకోవచ్చు. కానీ మ్యాచింగ్ అయితే ఏదో ఒక శారీ మీదకే వేసుకోవాలి. అదే gold and silver colour neck chains అయితే అన్నిటి మీదకి సెట్ అవుతాయి. సో నేను సిల్వర్ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. మీరు కలర్ ముందే డిసైడ్ అయ్యి అప్పుడు దాన్ని బట్టి లేసు, బీడ్స్, క్లాత్ సెలెక్ట్ చేసుకోవాలి. లాస్ట్గా నీడిల్, థ్రెడ్ అండ్ మెజర్మెంట్స్ కోసం ఒక టేప్ కావాలి. అంతేనండి, ఈ నెక్ చైన్ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవి. ఇవన్నీ మగ్గం వర్క్ మెటీరియల్ అమ్మే అన్ని షాప్స్లోనూ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా మెజర్మెంట్స్ విషయానికి వచ్చేద్దాం. మెజర్మెంట్స్ అంటే మనకి belt height width and chain height width కావాలండి. అవి ఎలా తీసుకోవాలో నేను ఇక్కడ చూపిస్తున్నాను. నెక్ చుట్టూ టైట్గా కాకుండా లూజ్గానే ఉండేలాగా టేప్తో కొలుచుకోవాలి. ఇక్కడ నాకు నెక్ విడ్త్ 15 ఇంచెస్ వచ్చింది. ఖర్చులతో కలిపి 16 ఇంచెస్ తీసుకోవాలి. బెల్ట్ హైట్ 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ ఖర్చులకు యూజ్ చేసి 2.5 ఇంచెస్ని సగానికి ఫోల్డ్ చేసుకుంటే బెల్ట్ హైట్ సరిపోతుంది. ఇంకా నెక్ చైన్ హైట్ చూసుకుంటే నాకు ఇక్కడ 12 ఇంచెస్ వచ్చింది. మీరు మీ హైట్ బట్టి తీసుకోవాలి. మనం తీసుకున్న మెజర్మెంట్స్ ప్రకారం ఇక్కడ క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి, వీడియో లెంత్ అవ్వకుండా. ఖర్చులతో కలిపి belt height 3 inches, width 16 inches ఉండేలా లైనింగ్తో కలిపి క్లాత్ కట్ చేశాను. ఇప్పుడు లేస్ని మన హైట్కి తగ్గట్టుగా కట్ చేసుకోవాలి. లేస్ హైట్ 12 ఇంచెస్ వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులతో కలిపి 12.5 ఇంచెస్ హైట్తో మన షోల్డర్కి తగ్గట్టుగా 15 to 20 pieces వరకు కట్ చేసుకోవాలి.
లేస్ సెలెక్ట్ చేసుకునే విషయంలో ఒక టిప్ చెప్తాను మీకు. లేస్ తీసుకునేటప్పుడు ఒకవైపు బార్డర్ ఉండి ఇంకోవైపు స్కాలప్ ఉండేలాంటి లేస్ కాకుండా రెండు వైపులా స్ట్రైట్ బార్డర్ ఉండేలాంటి లేస్ సెలెక్ట్ చేసుకోండి, చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ కట్ చేసిన బెల్ట్ క్లాత్ని ఒక పావు ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేస్తూ నాలుగు వైపులా ఒరిజినల్ క్లాత్ అండ్ లైనింగ్ కలిపి స్టిచ్ చేసుకోవాలి. వీడియో లెంత్ అవ్వకుండా స్టిచ్ చేసేసి చూపిస్తాను మీకు. ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన ఈ క్లాత్కి 1 ఇంచ్ గ్యాప్ ఇస్తూ కట్ చేసిన పీసెస్ అన్నిటినీ పావు ఇంచు క్లాత్ పైకి పెట్టి స్టిచ్ చేయాలి. మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన టిప్ ఏంటంటే cloth design right side, lace design right side ఒకవైపుకి ఉండాలి, రెండిటికి రాంగ్ సైడ్ ఒకవైపుకి ఉండాలి. ఇలా ఒకదాని తర్వాత ఇంకోటి చొప్పున పీసెస్ అన్నిటినీ అటాచ్ చేసి డబల్ స్టిచ్చెస్ వేసుకోవాలి. లేస్ అటాచ్ చేసిన బెల్ట్ని సగానికి ఫోల్డ్ చేసి చుట్టూ స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్ట్ని ఒకసారి నీట్గా ఐరన్ చేసుకుంటే బెల్ట్ షేప్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఐరన్ చేసిన తర్వాత ప్లెయిన్గా ఉన్న ఈ బెల్ట్ మీద లేస్ అటాచ్ చేస్తే లుక్ బాగుంటుంది. ఈ లేస్ మీద బీడ్స్ ఉన్నాయి కాబట్టి మిషన్ మీద వేయడానికి అవ్వదు. సో నేను హ్యాండ్తోనే normal needle and thread use చేసి స్టిచ్ చేస్తాను. నార్మల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో అందరికీ తెలుసు కాబట్టి నేను వీడియో లెంత్ అవ్వకుండా స్టిచ్ చేయడం చూపించడం లేదు. లేస్ అటాచ్ చేసి బెల్ట్ చూపిస్తాను మీకు. ఇలా స్కాలప్ టైప్ లేస్ అటాచ్ చేయడం వల్ల బెల్ట్ లుక్ బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, బెల్ట్ పైన స్కాలప్ మోడల్ లేస్ వేశాను, బెల్ట్ కింద స్ట్రైట్ లేస్ వేశాను. అలా అయితేనే బాగుంటుంది. ఇంకా ఇక్కడి నుండి చైన్కి బీడ్స్ అల్లడం స్టార్ట్ చేయాలి. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఒక లేస్ నుండి ఇంకో లేస్కి బీడ్స్ వేస్తూ చైన్ అల్లుతూ ఉండాలి. ఫస్ట్ నీడిల్ అండ్ థ్రెడ్ తీసుకొని ఒక నాట్ వేసుకొని 10 బీడ్స్ ఎక్కించి పక్కన ఉన్న లేస్కి అటాచ్ చేయాలి. మళ్ళీ అక్కడ నాట్ వేసుకుని నెక్స్ట్ లేస్కి కూడా సేమ్ ప్రాసెస్లో బీడ్స్ అటాచ్ చేయాలి. ఇలా ఫస్ట్ ఎన్ని బీడ్స్ ఎక్కిస్తే అన్ని బీడ్స్తో లైన్ మొత్తం కంప్లీట్ చేయాలి. ఎక్కువ తక్కువ బీడ్స్ ఎక్కిస్తే చైన్ షేప్ అవుట్ అవుతుంది. ఇలా ఫస్ట్ లైన్ 10 బీడ్స్ వేసి లైన్ కంప్లీట్ అయ్యాక చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు సెకండ్ లైన్కి పావించ్ గ్యాప్ ఇచ్చి 12 బీడ్స్, థర్డ్ లైన్ 14 బీడ్స్ చొప్పున రెండు రెండు పెంచుతూ వేయాలి. లైన్కి లైన్కి మధ్య కొంచెం గ్యాప్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ నేను 8 లైన్స్ వరకు వేశాను. ఎలా ఉంటుందో మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను. తర్వాత సగం వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అలా 10 బీడ్స్ నుండి 40 బీడ్స్ వరకు 15 లైన్స్ వస్తాయి. తర్వాత 16th line నుండి ఇంకో 15 లైన్స్ కంటిన్యూగా 40 బీడ్స్ చొప్పున అల్లుతూ వేయాలి. ఎందుకంటే నెక్ నుండి కిందకి వచ్చే కొలది బాడీ మెజర్మెంట్స్ చేంజ్ అవుతాయి కాబట్టి 40 బీడ్స్ చొప్పున 15 లైన్స్ వేయాలి. అప్పుడు మీకు నెక్ చైన్ వేసుకున్నప్పుడు కూడా హ్యాండ్స్ పైకి కిందకి ఫ్రీగా మూవ్ చేయడానికి ఉంటుంది.
నాకైతే ఇలా అల్లుతూ నా హైట్కి టోటల్గా 33 లైన్స్ వరకు పొడవు సరిపోయింది. మిగతా లేస్ కట్ చేసి లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేయాలి. స్టిచ్ వేయకుండా లేస్ కట్ చేసి వదిలేస్తే లేస్ పోగులుగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదే స్టిచ్ వేస్తే చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. లేస్ కట్ చేసి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన దానికి చేయని దానికి డిఫరెన్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఫైనల్గా మన నెక్ చైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. బయట అమ్మే వాటికంటే కూడా చాలా బాగా వచ్చింది. అది కూడా జస్ట్ 250 రూపీస్ మాత్రమే ఖర్చు అయింది. ఇంకా ఈ బీడ్స్ ఇంత లేసు మిగిలే ఉన్నాయి. వేరే దేనికైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది వేసుకుని పార్టీలకి ఫంక్షన్స్కి వెళ్తే మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు. ఎస్పెషల్లీ నైట్ టైం వేసుకుంటే ఇంకా అందరి కళ్ళు మీపైనే ఉంటాయి. నాకైతే మిగతా పనులు చేస్తూ చేయడం వల్ల 3 to 4 days time పట్టింది. అదే పనిగా చేస్తే 2 డేస్లో కూడా అయిపోతుంది. ఈ నెక్ చైన్కి ఒక సైడ్ హుక్స్, మరొక సైడు పిన్స్ వేసుకొని సెక్యూర్ చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా బాడీకి ఫిట్ అవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా రెడీ చేసుకుని పార్టీలో మెరిసిపోండి. ఈ వీడియో మీకు తెలిసిన ప్రతి ఒక్క లేడీస్కి షేర్ చేసి వాళ్ళ అందాన్ని మరింత పెంచండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to our channel Life of Lakshmi Rajesh and hit the bell icon.